Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు కారుణ్య నియామకానికి హక్కుగా డిమాండ్ చేయలేరని, దానికి తగిన అర్హత ఉండాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఉద్యోగి కన్నుమూసినప్పుడు, అంగవల్ప శాశ్వత అంగవైకల్యం ఏర్పడినప్పుడు, బారిన పడి ఆదాయం ఆకస్మికంగా నిలిచిపోయినప్పుడు, కుటుంబ ఆర్థిక ఇబ్బందుల్లో ఎదుర్కోకూడదనే ఉద్దేశంతో తెచ్చిన పథకమే కారుణ్య నియామక పథకం. ఈ ఈ కారుణ్య నియామక పథక విషయంలో నిబంధనలు, మార్గదర్శకాలు అనుగుణంగా విరుద్ధంగా వ్యవహరించకూడదని హైకోర్టు స్పష్టం చేసింది. కన్ను మూసిన ఏడాది లోపునే కారుణ్య నియామకానికి దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు కారుణ్య నియామకానికి దాని హక్కుగా ఇతుకు ఉద్యోగం మాకు ఈసీదవాలి హక్కు మంది ఇచ్చి డిమాండ్ తోన కిల్లు అనమాట. ఇతుకు దానికి తగిన అర్హత మందులు అనమాట. ఇతుకు డొల్లెత్తస్కే ఏడాది లోపే దాన్ని కారుణ్య నియామకాన్ని దరఖాస్తు తుంకుండాలన్నమాట. ఉద్యోగం ఆ ఉద్యోగి కన్నుమూస్తస్కే మళ్ళా ఆదాయం, కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఎదుర్కో ఎదుర్కోకూడదు అందరికి ఇచ్చే తత్వ పథకమే కారుణ్య నియామక పథకం అనమాట. దీనిని దీని మార్గదర్శక నిబంధన అనుగుణంగానే వ్యవహరించాలి, లేకపోతే అలా కుదరందరికి ఇచ్చి కెత్తడం జరుగుతుంది అనమాట. ఇదికు ఇది ఏడాది లోపే, ఇక్కడ లెత్తస్కి ఏడాది లోపేనే దరఖాస్తు కొట్టుకు కారుణ్య నియామకానికి అర్హులు అవుతారు అనమాట. ఇదికు నాలుగైదు సంవత్సరాలు అత్తస్కే డొల్లెత్తారు కదా అందరికి ఇచ్చి కారుణ్య నియామక నియామకాన్ని దరఖాస్తుకు అది చల్లనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.